టాలీవుడ్లో హీరో హీరోయిన్లకే ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత విలన్లని, ఒకరిద్దరు కమీడియన్లని నోటీస్ చేస్తూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ ఒక్క సినిమా కోసం వేలల్లో ఆర్టిస్టులు వర్క్ చేస్తుంటారు. ఆఫ్ స్క్రీన్ అయితే 1,00,000 మంది వరకు పనిచేస్తారు. ఈ ఆన్ స్క్రీన్ కనపడే యాక్టర్లలో actress Jyothi కూడా ఒకరు. చాలామంది తనను గుర్తుపెట్టుకున్నా అందరికీ తన పేరు జ్యోతి అని తెలియదు. తనని ఈజీగా గుర్తుపట్టాలి అంటే పెళ్ళాం ఊరెళితే చిత్రంలో ఓ ప్రాస్టిట్యూట్ వేషం వేసిన యాక్ట్రెస్ ఈవిడే. అయితే ఇలాంటి రోల్సే తన కొంప ముంచాయని, అందరూ తనని అలాంటి మనిషినే అనుకుని వల్గర్గా మాట్లాడుతున్నారని జ్యోతి ఓ వెబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేసింది. తను ఇండస్ట్రీకి రావడానికి మెగాస్టార్ చిరు ఇన్స్పిరేషన్ అని, ఆయన ఓ గాడ్ ఫాదర్ లాంటి వారని తనకి actress Jyothi ఉల్ఫ్ జో చెప్పుకొచ్చింది. తన పేరు వాడుకుని చాలా మంది మేనేజర్లు వాళ్ళ ఆర్టిస్టులని రికమెండ్ చేస్తున్నారని, తర్వాత తనని పక్కన పడేస్తున్నారని, ఇండస్ట్రీలో ఇలా చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతోందని చెప్పుకొచ్చింది జో. తనతో ఉన్న మంచి ఫ్రెండ్స్ అంతా తన టఫ్ టైమ్స్లో వదిలి వెళ్ళిపోయారని, ఏదో వారి పాతివ్రత్యానికి భంగం కలుగుతుందన్నట్టు అని జ్యోతి చెప్పింది. ఫిల్మ్ ఇండస్ట్రీలో అవకాశం ఇవ్వాలంటే కొందరు హీరోలు కూడా వాడుకోవాలని ట్రై చేస్తారని, స్పెషల్గా ఓ హీరో కారణంగా తెలుగు ఇండస్ట్రీకి దూరం అయ్యానని actress Jyothi చెప్పుకొచ్చింది. సోషల్ మీడియా అండ్ వెబ్ మీడియాలలో అన్నెసెసరీగా ప్రతి విషయాన్ని సీన్ సితారా చేస్తున్నారని, ఓ రోజు వాళ్ళ నాన్న చనిపోయారని ఆఖరి చూపు కోసమని బయలుదేరి ఎయిర్పోర్ట్లో టికెట్ల కోసం అటు ఇటు తిరుగుతుంటే అప్పుడు కూడా వీళ్ళ నాన్న చనిపోయినా ఇది విచ్చలవిడిగా ఎయిర్పోర్ట్లో తిరిగేస్తోంది అని సోషల్ మీడియాలో ఒకరు కమెంట్ పెట్టారని, ఏం తెలుసు వారికి, ఇష్టం వచ్చినట్టు రాసేస్తున్నారని బాధపడింది. సినిమాలో ఓ క్యారెక్టర్ చేస్తే నిజంగా వారి రియల్ లైఫ్లో కూడా వారు అదే చేస్తారని కాదు. ఇప్పుడు నేను పెళ్ళాం ఊరెళ్తే సినిమాలో చేశాను, that doesn't mean ఎవరి పెళ్ళాం ఊరెళ్ళిపోయినా నేను వారింటికి వెళ్ళిపోతాను అని వ్యూయర్స్తో స్పెషల్గా ఆడియన్స్కి తెలియజేసింది actress Jyothi. ప్రస్తుతం తమిళ్ ఫిల్మ్స్లో చేస్తున్న తను తెలుగులో పెద్దగా చేయట్లేదని, కొంతవరకు తెలుగు ఇండస్ట్రీకి దూరంగానే ఉన్నానని తెలియజేసింది. జ్యోతి ఇచ్చిన ఇంటర్వ్యూ చూస్తే సినిమా ఛాన్స్ కోసం వెళ్లే ఎందరో యువతులకు ఇండస్ట్రీపై ఓ అవగాహన ఏర్పరుస్తుందనే చెప్పాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.